హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు చూపించబోయేది ఏంటంటే ఇది రెమెడీ అనమాట. చాలామందికి హెయిర్ ఫాల్ అలాంటివి ఉంటాయి కదా, చాలామందికి జుట్టు రాలడం అలా అవుతూ ఉంటుంది కదా, జుట్టు ఊడిపోతూ ఉంటుంది, హెయిర్ స్టైల్ హెయిర్ పెరగకోకుండా ఉంటుంది కదా. సో అలాంటి వారికి టిప్స్. నాకు హెయిర్ గ్రోత్ ఎలా వస్తుంది, నాకు హెయిర్ ఇంత పొడవు ఎలా పెరిగాయి, ఏంటి నేను ఏం వాడుతున్నాను అడుగుతుంటారు కదా కామెంట్లలో. సో వాళ్ళకి నేను ఈ రెమెడీ చెప్దాం అనుకుంటున్నా. నా జుట్టుకు సీక్రెట్ అయితే ఇది మామూలుగా న్యాచురల్ అనమాట. ఏవి న్యాచురల్గా దొరికే వాటిని నేను యూస్ చేస్తా. నేనేం చేస్తానంటే ప్రతిసారి నేను ఆయిల్ డబ్బా ఉంటుంది, నేను వాడేది ఏంటంటే ఆయిల్ న్యాచురల్గా పారాషూట్ ఆయిల్ అనమాట. చూడండి పారాషూట్ ఆయిల్ డబ్బా. ఈ పారాషూట్ ఆయిల్ని నేను ఏం చేస్తానంటే అయిపోయినప్పుడల్లా న్యాచురల్గా వాడతాను అనమాట. మనకి ఈ వైట్ హెయిర్ అనేది కూడా కొలాప్స్ అవుతుంది అనమాట. అంటే ఆల్రెడీ వచ్చినవి అయితే మనం ఏం చేయలేం, వచ్చేటివి ఆపచ్చు అనమాట. సో మళ్ళీ మనకి వైట్ హెయిర్స్ రాకుండా మనం రెమెడీ పాటిస్తే మనం ఇప్పుడు నేను ఇవి ఏం చేస్తానంటే ఇదంతా పారాషూట్ ఆయిల్ అనమాట. ఇది పారాషూట్ ఆయిల్ చూడండి, ఇది పారాషూట్ ఆయిల్. నేను ఇప్పుడు ఏం చేస్తానంటే దీంట్లో ఏమేమి ఉన్నాయంటే 5 రకాల రెమెడీస్ అనమాట. 5 రకాలుగా న్యాచురల్ మన ఇంటి ముందు దొరికే వాటిని ఆయిల్లో నేను బాయిల్ చేస్తున్నా. సో ఈ వంకపూత కలర్ కనిపించేది ఏంటంటే మందారం, మొద్దు మందారం అనమాట. మొద్దు మందారం పువ్వు. దీంట్లో 5 రకాలు వేయాలి. సో 5 రకాలని మనం బాగా ఆయిల్లో మరిగించాలన్నమాట. 5 రకాలు ఏంటంటే చూడండి, ఇది మందారం, మొద్దు మందారం పువ్వ, మొద్దు మందారం పువ్వ, మొద్దు మందారం ఆకు, తర్వాత కొంచెం గోరింటాకు, కొంచెం కరివేపాకు, మెంతులు. ఈ 5 రకాలు నేను ఆయిల్లో బాగా ఈ వైట్గా ఉండే ఆయిల్ అంతా కొంచెం లైట్ ఎల్లో కలర్ వచ్చే వరకు మనం ఆయిల్లో తక్కువ మంటలో అయినా పెట్టుకోవచ్చు, ఎక్కువ మంటలో అయినా పెట్టుకోవచ్చు. నేను తక్కువ మంటలో మీకు వీడియోలో చూపిస్తున్నాను అనమాట. ఇది బాగా మరిగిన తర్వాత ఈ వైట్ ఆయిల్ అనేది మనకి ఎల్లో కలర్ వస్తుంది అనమాట. సో ఎల్లో కలర్ వచ్చే వరకు మనం బాగా బాయిల్ చేయాలి. దీన్ని బాయిల్ చేసిన తర్వాత ఇదంతా ఈ ఆకులు ఉంటాయి కదా మనకి దొరికినవి, ఈ గోరింటాకు కానీ ఈ మందారం ఆకు ఇవన్నీ, ఇవేమవుతాయంటే బాగా ఉడికిన తర్వాత కొంచెం ఇవి ఉడికిన తర్వాత ఇలా గట్టిగా అయిపోతుంటాయి అన్నమాట. చూడండి ఎలా అయ్యో, మనం ఆయిల్లో వడలేస్తే ఎలా అయిపోతాయి అలా అలా పల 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 అంటాయి అనమాట. చూడండి ఆల్రెడీ ఎల్లో కలర్ బాయిల్ అయింది, లైట్ ఎల్లో కలర్ అయింది. ఇంకా థిక్ ఎల్లో కలర్ లాగా మనం బాగా ఆయిల్ని బాయిల్ చేయాలి. ఈ ఆయిల్ని బాయిల్ చేసిన తర్వాత మనం ఈ ఆయిల్ని మళ్ళీ ఫ్యాన్ కింద వేడిని చల్లార్చాలన్నమాట. ఈ వేడిని చల్లార్చిన తర్వాత మనం మామూలుగా పారాషూట్ ఆయిల్ డబ్బా ఉంటుంది కదా, దాంట్లో పోసుకొని నార్మల్గా మనం తలస్నానం చేసిన తర్వాత వన్ డే కానీ హాఫ్ డే తర్వాత ఆయిల్, నేనైతే ఈరోజు తలస్నానం చేశానంటే ఆయిల్ పెట్టుకొని మళ్ళీ మార్నింగ్ అనమాట ఆయిల్ పెట్టుకునేది. సో అలా చూడండి, లైట్ ఎల్లో వచ్చింది. ఇలా నేను రెమెడీని పాటిస్తాను కాబట్టి నాకు ఆయిల్ నాకు అప్పుడు నేను 2 ఇయర్స్ క్రితం నేను స్టెప్స్ కటింగ్ కొట్టి చేయించుకున్నా. అంటే పై దాకా నేను కటింగ్ చేయించుకున్నా. నాకు 1-2 ఇయర్స్లోనే మళ్ళీ లాంగ్ హెయిర్స్ వస్తున్నాయి అనమాట. అంటే పెరుగుతున్నాయి, నాకు గ్రోత్ పెరుగుతుంది. నేను ఓన్లీ పారాషూట్ ఆయిల్ వాడతా, హిమాలయ షాంపూ వాడతాను అనమాట. సో దాంతోపాటు నాకు ఈ గోరింటాకు వాడడం వల్ల నాకు గ్రోత్ వచ్చాయి. ఈ మధ్య ఇది వాడుతున్నా. ఇది నేను వాడబట్టి ఒక 4 మంత్స్ అయింది. నాకు వేరే వాళ్ళు చెప్పారు. సో వాళ్ళు చెప్పిన ప్రకారం నేను వాడడం వల్ల ఏమైందంటే నాకు గ్రోత్తో పాటు వైట్ హెయిర్ అనేది ఆగిపోతుంది అనమాట. వచ్చేది ఆగిపోతుంది, వచ్చినది మనం ఏం చేయలేం కదా. సో ఆ వైట్ హెయిర్కి నేనైతే గోరింటాకు వాడతా. సో వైట్ కనిపించకుండా రెడ్గా అనిపిస్తుంది. ఇంకా వచ్చే వాటిని అయితే కంట్రోల్ చేయాలి కదా. వాటిని 5 రకాల న్యాచురల్ సంబంధించిన వీటితో మనం కంట్రోల్ చేయొచ్చు. ఇప్పుడు నేను తక్కువ మంటలు మీకు చూపించా, ఇప్పుడు ఎక్కువ మంట పెడుతున్నా. సో ఇది ఇంకా కాసేపు ఇప్పుడు చూడు లైట్గా వచ్చింది. కొంచెం తిక్కు వచ్చిన తర్వాత నేను దీన్ని ఆయిల్ని గ్యాస్ ఆఫ్ చేసి, సో తర్వాత నేను ఏం చేస్తాను అంటే దీన్ని వేడి చల్లార్చిన తర్వాత నేను డబ్బాలో పోస్తాను అనమాట. డబ్బాలో పోసిన తర్వాత ఏ కలర్ వస్తుందో చూడండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ రెమెడీ. దీనివల్ల చాలా హెయిర్ గ్రోత్ వస్తుంది, వైట్ హెయిర్స్ ఆగిపోతాయి. సో గ్రోత్తో పాటు హెయిర్ పెరుగుతుంది. సో ఇవన్నీ మనం న్యాచురల్గా వాడేటివి ఏవేవో ఆ వాజ్మైల్ అంట, ఆ తర్వాత మనం తలస్నానంకి కొంతమంది హెన్నా వాడుతుంటారు. హెన్నా వాడడం వల్ల కొంతమందికి వంటకు పోతే మొహం నిండా పింపుల్స్ రావడం, జుట్టు ఊడిపోవడం, బట్టతల వాడడం అలా జరుగుతుంది. ఇది ఆడవాళ్ళే కాదు మగవారైనా ఇది వాడచ్చు, ఇది ఇద్దరు వాడచ్చు, ఇద్దరికి యూజ్ అవుతుంది అనమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకసారి ట్రై చేస్తే తెలుస్తుంది. మళ్ళీ ఒకవేళ ట్రై చేసిన వాళ్ళు నాకు మళ్ళీ రిజల్ట్ ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి నెక్స్ట్ వాడిన తర్వాత అనమాట. ఇది పరిస్థితి. ఇప్పుడు చూడండి, ఎల్లో ఎల్లో వచ్చేసింది. ఇంకా ఎల్లో రావాలి, కొంచెం తిక్కు ఎల్లో వచ్చిన తర్వాత నేను దీన్ని ఆయిల్ని దింపేస్తాను అనమాట. స్మెల్ కూడా మనకి స్మెల్ కూడా కొబ్బరి నూనె స్మెల్ పోయి 5 రకాల స్మెల్ రావాలి. సో అది నేను ఇంతవరకు చిన్నగా పెట్టి మీకు చూపించా కాబట్టి పెద్దగా చూడండి పెద్దగా పెట్టాను. సో టైం వేస్ట్ కాకోకుండా. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలాంటివి మంచి రెమెడీ అనమాట. ఇది ఇంట్లో దొరికేది, మనం ఇంట్లో చేసుకునేవి. ఏవేవో ఆయిల్స్, ఏవేవో షాంపూస్, ఏవేవో హెన్నాస్ వాడే బదులు ఇది ఇట్లాంటివి చాలా మేలు కదా. 5 రకాలు ఎంచక్క మన ఇంటి పక్కన దొరుకుతాయి. గోరింటాకు దొరుకుతుంది, కరివేపాకు దొరుకుతుంది. మనం తెచ్చుకోవాల్సిన మెంతులు, మనం అంగడిలో కొనుక్కోవాల్సింది ఏంటంటే మెంతులు. మెంతులు ఉన్నాయి చూడండి, అగ మెంతులు, అగ మెంతులు.
లైట్గా మెంతులు. ఈ 5 రకాలు వాడాను. వాడడం నేను 4 మంత్స్ అయింది స్టార్ట్ చేసి. సో నాకైతే రిజల్ట్ వచ్చింది. నాకు కొంతమంది అడుగుతుంటారు మధ్య మధ్యలో, నీకు హెయిర్ ఎలా చేస్తున్నావు, ఇలా నీకు పెరుగుతున్నాయి బాగా అంటున్నారు. సో మాకు కూడా టిప్స్ చెప్పచ్చు కదా అంటే, అందుకు నేను ఇది మీకోసం, నా ఫాలోవర్స్ కోసం, నన్ను అడిగే వాళ్ళతో పాటు నా ఫాలోవర్స్ కూడా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో మంచిదే కదా ఇది రెమెడీ చెప్పడం, తప్పేం కాదు కదా. సో ఇదన్నమాట. ఇక నేను ఒక కలర్ చేంజ్ అవుతుంది. సో ఇంకొక 5 మినిట్స్ అలా బాయిల్ చేసి నేను దింపేస్తాను దీన్ని అయితే ఆయిల్ని. సో అలా అన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేస్తారు అనుకుంటున్నా. ఈ హెయిర్ అబ్బాయిలకి కూడా ఊడిపోతూ ఉంటుంది, అబ్బాయిలకి కూడా ఇది యూజ్ అవుతుంది. అమ్మాయిలతో పాటు అబ్బాయిలు కూడా వాడచ్చు, మహిళలతో పాటు జెంట్స్ కూడా వాడచ్చు. సో తర్వాత నేను ఇది చూడండి. సో నేను ఎలాంటి హెన్నాస్ వాడాను అనమాట. నేను గోరింటాకు తలకు వాడుతుంటా, ప్రతి మంత్కి 2 టైమ్స్ వాడతా. అందుకే దీంతో పాటు నాకు ఇలా గ్రోత్ బాగా పెరగడానికి కారణం ఏంటంటే మెయిన్ గోరింటాకు అనమాట. గోరింటాకులోకి ఏమీ వేయకూడదు, ఓన్లీ మజ్జిగ మాత్రమే వేసుకోవాలి. దాన్ని బాగా నున్నగా మనం మిక్సీ పట్టుకొని తలకు పెట్టుకొని 1 hour 1.5 hour తలని ఆరబెట్టుకొని స్నానం చేస్తే బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేను మళ్ళీ దాన్ని కాసేపు తర్వాత మిక్సీలో పడతాను అనమాట. సో ఇది. సో thank you అండి. నేను చిన్న రెమెడీ చెప్పాను అంతే. సో న్యాచురల్గా దొరుకుతాయి కాబట్టి మీకు ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి ఒకసారి వాడి కూడా. బాయ్ అండి, thank you అండి.